హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Saidurga all in one.
ఇవాల్టి మన టేస్టీ రెసిపీ వచ్చి అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం వేసిన garelu తయారీ విధానం చూపించబోతున్నాను. ఇవి నైవేద్యంగాను అలానే మనం తిన్నా కానీ చాలా హెల్తీ అనమాట, అల్లం వేసినాయి కదా. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు వరకు మినపగుండ్లు నానబెట్టుకుంటున్నాను. వీటిని ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా 3-4 సార్లు అయినా కానీ శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత మినపగుండ్లు బాగా ములిగేంత వరకు నీళ్ళు పోసుకొని 6 గంటల సేపు నానబెట్టుకున్నాను. ఇక్కడ 6 గంటల తర్వాత చూస్తున్నారుగా బాగా నానినాయి. వీటిని నీరంతా తీసేసి ఉట్టి పప్పు మాత్రం మిక్సీలో వేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాను. మిక్సీలో వేసుకొని కొంచెం నలిగిన తర్వాత ఇప్పుడు గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు పోసుకొని మరొకసారి రుబ్బుకున్నాను. ఇంకా గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం నీళ్ళు పోసుకొని రుబ్బుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారుగా ఇలా ఉండవ్వాలన్నమాట, మరి పల్చన అయిపోవద్దు. ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు 2 ఇంచుల అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను ఇక్కడ. అలానే 2 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మీ దగ్గర కొంచెం కరివేపాకు ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని చేయిని తడుపుకొని చిన్న ఉండలాగా తీసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత ఉండ తీసుకొని ఇలా నేనైతే చేతి మీదే చేసేస్తున్నాను. చేతి మీద అలవాటు లేని వాళ్ళు గరిటెకి తడి చేసి గరిటె మీద కానీ, లేదంటే పాల కవర్లు అలాంటివి ఉంటాయి కదా, అరిటాకు మీద కానీ అలా చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారుగా ఇలా మనకి నచ్చిన సైజులో చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా పెద్దవి కావాలంటే మీరు కవర్ మీద చేసుకుంటే బాగా వస్తాయి. ఇక్కడ నేను మీడియం సైజులో చేస్తున్నాను. ఇలా తడి చేసుకుంటే తొందరగా ఆయిల్లోకి వెళ్ళిపోతుంది అనమాట గారె అనేది, లేదంటే చేతికి అతుక్కుపోతుంది. అందుకనేసి చేయి తడుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక గరిటె తీసుకొని దానికి మనం నీరు తడి చేసుకొని దాని మీద కూడా వేసేసుకొని మనం ఆయిల్లో డైరెక్ట్ వదిలేయచ్చు అనమాట. ఇలా చేయి కాలుతుంది అనుకునే వాళ్ళు ఇలా గరిటెని వాడుకోవచ్చు. వేసేసిన తర్వాత ఇప్పుడు వీటిని టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు చిన్న సైజ్ చేస్తున్నాను. ఈ సైజు కూడా చేసుకోవచ్చు మనం, మరీ పెద్ద కాకపోయినా కానీ చిన్న సైజు కూడా చేసుకోవచ్చు.
అమ్మవారికి చాలా ఇష్టం అనమాట అల్లం వేసిన గారెలు అంటే. అందుకనేసి ఫెస్టివల్ అప్పుడు ఇలా అల్లం వేసిన గారెలు ట్రై చేయండి. చూస్తున్నారుగా, కొత్త వాళ్ళైతే ఇలా చేయలేకపోతే చిన్న పాల కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ తీసుకొని దానిపైన చేయొచ్చు అనమాట. తడి చేస్తూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు బాగా కాలినేటి తీసేయండి. చూస్తున్నారుగా, మంచి కలర్ వచ్చినాయి. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోలేదు. చూస్తున్నారుగా, మొత్తం పిండి అన్నీ కూడా నేను ఇక్కడ గారెలు కాల్ చేసుకున్నాను. చూస్తున్నారుగా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం వేసిన గారెలు రెడీ అయిపోయి. ఈ ఫెస్టివల్కి మీరు కూడా ఈ అల్లం గారెలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి అనుగ్రహం పొందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye. Thanks for watching.